ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మహాలయ పక్షాలు ఏ తిథిన ప్రారంభమవుతాయి, ఏ తిథిన ముగుస్తాయి అనేది తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి తర్వాత రోజు అంటే కృష్ణపక్ష పాడ్యమి నుంచి భాద్రపద కృష్ణపక్ష అమావాస్య వరకు ఉన్న పదిహేను రోజుల కాలాన్ని మహాలయ పక్షం అంటారు. దీన్నే పితృపక్షం అని కూడా అంటారు. పదిహేను రోజుల కాలంలో గతించిన తమ పూర్వీకులకి పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మలు, అలాగే తర్పణాలు మర్చిపోయినా ఇతరితర కారణాల వల్ల చేయలేకపోయినా వారందరికీ ఈ మహాలయ పక్షం అనేది ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే పితృదేవతలను మరవడం వల్ల మన నిత్య జీవితంలో పనులు సాఫీగా సాగవు, అభివృద్ధి కరువవుతుంది. కాబట్టి పితృపక్షం పదిహేను రోజులు అన్నదానాలు, స్వయంపాకదానాలు, వస్త్రదానాలు చేయడం వల్ల పితృదేవతలకు చేయవలసిన కర్మలు మర్చిపోయినా కూడా ఈ పదిహేను రోజులు దాన ధర్మాలతో వారు సంతృప్తి చెంది అభివృద్ధిని అనుగ్రహిస్తారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మహాలయ పక్షం భాద్రపద కృష్ణపక్ష పాడ్యమి సెప్టెంబర్ ఏడవ తేదీ సోమవారం రోజు ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు భాద్రపద కృష్ణపక్ష అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం వరకు ముగుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ పూర్వీకులకు చేయవలసిన కార్యక్రమాలు ఉంటే గనక ఈ పదిహేను రోజులు మర్చిపోకుండా వినియోగించుకోండి. ఈ వీడియోని షేర్ చేసి మహాలయ పక్షాలను గుర్తు చేయండి.